సర్వేపల్లి నియోజకవర్గంలో వైద్యం చేయించుకోలేని నిరుపేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ ఒక వరమని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే కార్యాలయంలో బాధితులకు చెక్కులు అందజేశారు.
మడమలూరు. నెక్స్ట్ వెంకటాచలం. షేక్ కాజా, పొదలకూరు. బొల్లినేని మనములు ఇచ్చేసి. పాసం రవీంద్ర, పొదల. షేక్ హసీనా, పొదలకూరు. దాసరి రమేష్, బత్తులపల్లి. దాసరి పొదలకూరు అయిపోయి మనుబోలు రండి. మనుబోలు మండలం.
బాయ్ సురేంద్ర అన్న, బ్రదర్ ఎటు చూడు.
మందల ధనుష్. వల్లెపు అనంత్, మొలకలపూడి, 75,000. తింగరపూడి రాజేష్, గుడ్లూరు వారిపాలెం. ఆలగుంట వెంకటేశ్వర్లు.
ముందుకు రా, దగ్గర రా.
గండ్రకోట సీతాలక్ష్మమ్మ. వెంకటాచలం అయిపోయిందా? ముత్తుకూరు. చెమిటిపల్లి బుజ్జయ్య, బ్రహ్మదేవం, 63,000. సతీష్.
రోజు సీఎం రిలీఫ్ ఫండ్, ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 38 మందికి 27,14,780 రూపాయలు ఇచ్చాము. ఇప్పటికి సర్వేపల్లి నియోజకవర్గంలో టోటల్గా 672 మందికి 6,28,55,360 రూపాయలు అందించడం జరిగింది చెక్కులు. మొత్తం 6,28,55,360 రూపాయలు. గత ప్రభుత్వం అసలు చాలా హాస్పిటల్స్ ఈ ఆరోగ్యశ్రీ వదిలేసినాయి. ఇక్కడ ఉండే బొల్లినేని కానీ, అట్లే అపోలో హాస్పిటల్ కానీ, వీళ్ళందరూ మాకు వద్దని రాసి చేశారు గత ప్రభుత్వంలో. అప్పుడు 14, 19లో వాళ్ళు ఆరోగ్యశ్రీ అడిగి తీసుకున్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో. గత వైసీపీ ప్రభుత్వంలో మాకు వద్దని రాసి చేశారు. కనీసం హాస్పిటల్స్ అన్నీ ఆరోగ్యశ్రీ పోయినాయి. కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో కొంత వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చినట్టు నాకైతే తెలియదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొత్తం 6,28,55,365 రూపాయలు 672 మందికి ఇప్పటికీ ఈ 1.5 ఇయర్స్లో ఇవ్వటం జరిగింది. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా సీఎం ఆఫీస్లో ఉన్నాయి. వీలైనంత తొందరలో అవి కూడా తెప్పించి అందరికీ ఇవ్వటం జరుగుతుంది.
షేక్ కాజా, పొదలకూరు. బొల్లినేని మనం ఇచ్చేస్తాం. పాసం రవీంద్ర, పొదల. షేక్ హసీనా, పొదలకూరు. దాసరి రమేష్, బత్తులపల్లి. దాసరి పొదలకూరు అయిపోయి మనుబోలు రండి. మనుబోలు మండలం.
ఇటు తిరుగు. పట్టుకో పట్టుకో.
షేక్ ముజాహిద్ బాషా, మడమలూరు. నెక్స్ట్ వెంకటాచలం.
రోజు సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 38 మందికి 27,14,780 రూపాయలు ఇచ్చాము. ఇప్పటికి సర్వేపల్లి నియోజకవర్గంలో టోటల్గా 672 మందికి 6,28,55,360 రూపాయలు అందించడం జరిగింది చెక్కులు. మొత్తం 6,28,55,360 రూపాయలు. గత ప్రభుత్వం అసలు చాలా హాస్పిటల్స్ ఈ ఆరోగ్యశ్రీ వదిలేసినాయి. ఇక్కడ ఉండే బొల్లినేని కానీ అట్లే అపోలో హాస్పిటల్ కానీ వీళ్ళందరూ మాకు వద్దని రాసి చేశారు గత ప్రభుత్వంలో. అప్పుడు 14, 19లో వాళ్ళు ఆరోగ్యశ్రీ అడిగి తీసుకున్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో. గత వైసీపీ ప్రభుత్వంలో మాకు వద్దని రాసి చేశారు. కనీసం హాస్పిటల్స్ అన్నీ ఆరోగ్యశ్రీ పోయినాయి. కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో కొంత వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చినట్టు నాకైతే తెలియదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొత్తం 6,28,55,365 రూపాయలు 672 మందికి ఇప్పటికీ ఈ 1.5 ఇయర్స్లో ఇవ్వటం జరిగింది. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా సీఎం ఆఫీస్లో ఉన్నాయి. వీలైనంత తొందరలో అవి కూడా తెప్పించి అందరికీ ఇవ్వటం జరుగుతుంది.